యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వాతి జన్మ నక్షత్రం పురస్కరించుకుని ఈరోజు గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా భక్తి గీతాలు భజనలతో జరిగింది. ఉదయం 5:45 దేవాలయ అర్చకులచే ప్రారంభమైన గిరి ప్రదక్షిణ అనేక జిల్లాల నుండి భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వాతి నక్షత్రం పురస్కరించుకొని ఈరోజు గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా భక్తి గీతాలు భజనలతో జరిగింది. ఉదయం 5:45 దేవాలయ అర్చకులచే ప్రారంభమైన గిరి ప్రదక్షిణ అనేక జిల్లాల నుండి భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారి దర్శనం చేసుకున్నారు. రాష్ట్ర ఐవీఎఫ్ తెలంగాణ ధార్మిక పరిషత్ చైర్మన్ డాక్టర్ వంగపల్లి అంజయ్య, స్వామివారి భక్తి బృందం మరియు అయ్యప్ప గురుస్వాములు పెండెం శ్రీనివాస్, పెద్దగాని శ్రీనివాస్ గౌడ్, వల్లకాటి సురేష్, గోవర్ధన్, కృష్ణగౌడ్, శ్రీరామ్మూర్తి, నరసింహ, అంజయ్య, లావణ్య, లెంకలపల్లి శ్రీనివాస్, భిక్షపతి గౌడ్, శ్రీకాంత్, మల్లారెడ్డి, సత్తిరెడ్డి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ బృందం, యాదాద్రి భక్తులు పాల్గొన్నారు.
అనాథనాథ దీన బంధో రాధే గోవింద. అనాథనాథ దీన.